రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచవేసయా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. ప్రయాణాల్లో తోడుగా ఉన్న వాహనాలకు కాపుదలనిచ్చి భద్రతనిచ్చి దేవా తండ్రి ప్రభువ, క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు. ఉదయకాల సమయం అంతటిలో ప్రభువ చేసేటువంటి ప్రతి పనిలో తోడుగా ఉన్నావు, నీకు వందనాలు. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువ నీ కృపలో భద్రపరచవయ్యా, నీకు వందనాలు ప్రభువ. ఉదయకాల సమయంలో తండ్రి, ఈ లోకంలో శరీరానుసారంగా జీవించడానికి కావలసిన జీవనోపాధి కోసము ప్రభువ దేవాతని ప్రవేశయ, దేవాతని ప్రవేశయ, ఆ జీవనోపాధి కోసము తండ్రి దేవా ఈ లోకంలో కష్టపడుచుండగా దేవతని ప్రతి విషయంలో సహాయం చేసావు, చేసేటువంటి ప్రతి పనిలో జ్ఞానం ఇచ్చి నడిపించావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తావు ఉన్నాం. దయగల దేవా నీకు వందనాలు, కృపగల దేవా నీకు వందనాలు ప్రభువ. ఈ రాత్రికాల సమయంలో నీ కృప చూపించండి అయ్యా. ఎటువంటి శోధన, ఎటువంటి కీడు, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి. కనికరము గల దేవా నీకు వందనాలు ప్రభువా. మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్న మనస్సులో ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఉద్దేశములు, ఎన్నో తలంపులతో ప్రభువ సతమతమవుతుంటుండగా ఈ రాత్రికాల సమయంలో మా తలంపులకు కావలిగా ఉండి మంచి తలంపులు మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రభా వృద్ధాప్యములో ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న ప్రభా మంచి ఆరోగ్యము దయచేయమని అడుగుతా ఉన్నాం. దేవాని స్తోత్రములు తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనతల నుంచి వారిని విడిపించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువ. రేపటి దినము ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవాని జ్ఞానమును తెలివిని వారికి అనుగ్రహించండి, మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి దేవాని స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి సంవత్సరాంతము దేవా తండ్రి ఎంతో కష్టపడి దేవా తండ్రి చదివి ఉంటుండగా తండ్రి ఎగ్జామ్స్లో మంచి జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి దేవ నడిపించమని అడుగుతావు. నేను ఎగ్జామ్ అంతటిలో నీ కృప చూపించండి అయ్యా నీ స్తోత్రం. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి, నీకు వందనాలు ప్రభువ. కృపగల దేవా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు ప్రభువ. ఈ రాత్రికాల సమయంలో దేవా మాకందరికీ మంచి నిద్రను అనుగ్రహించి ప్రభువ ఈ రాత్రికాల సమయంలో మా తలంపులన్నింటికీ కావలి ఉండిగా కావలిగా ఉండమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు తండ్రి. కుటుంబాలలో నెమ్మది సమాధానాన్ని దయచేయండి, నీకు స్తోత్రములు ప్రభా. దేవానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని దేవాతని వారికి రావలసిన దీవెనలు ఆశీర్వాదములు ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.